హలో అండి, ఈరోజు చింతపండుతో పులిహోర చేశాను. బంతిలో ఎట్లా చేస్తారో అట్లా చేశానండి. చూడండి ఎట్లా చేయాలో. చింతపండుని బాగా శుభ్రం కడగాలి. దాంట్లో రాళ్ళు ఉంటాయండి. రాళ్ళు మళ్ళీ పులిహోరలో పంటి కింద తగిలితే మళ్ళీ ఇష్టం ఉండదు, తినబుద్ధి. అందుకని నేను 2-3 సార్లు చింతపండు శుభ్రంగా కడుక్కొని దాన్ని ఫ్రెష్గా కడిగి నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని దాన్ని ఉడకబెట్టాను. తొందరగా అయిపోతానికి ఉడకబెట్టేసి పిసికేసి దాన్ని జల్లెడ పట్టాను. జల్లెడ పట్టేసిన తర్వాత ఇంకా అన్నంలో కలిపేసాను. అన్నంలో కలిపేసి రాళ్ళు ఏదన్నా ఉంటే జల్లెడలు ఆగిపోతాయి కదా, ఇంకా అన్నంలో కలిపేసాను. ఆ చింతపండులో ఉప్పు, పచ్చిమిరపకాయలని ఒక పిన్నిస్తో గీరబెట్టి వేసుకుంటే ఆ పులుసు పచ్చిమిరపకాయలు లోపలికి వెళ్ళిద్ది, బాగుంటుందండి టేస్ట్గా. ఆ పులుసులోనే ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసేసి పసుపు వేసేసాను, ఉడకనిచ్చాను. ఇక వేరుశనగ పప్పు, ఎండుమిర్చి అవన్నీ వేసాను, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసానండి. కొత్తిమీర, పుదీనాకు వేసాను, బాగా టేస్ట్ వచ్చిద్దండి. ఇంకా క్యారెట్ తురుము, దానిమ్మకాయ పప్పులు అవి వేసుకుంటే చూస్తానికి పైన డెకరేషన్గా బాగుంటాయండి. అవి కూడా వేసుకుంటే వేడి చేయదు. పులిహోర చాలా వేడి కదా. దానిమ్మకాయ పప్పులు సలవ కదండి, అవి పప్పులు వేసుకున్నాను. అన్నం ఇంట్లో సద్దన్నం ఉంది, ఆ సద్దన్నం ఊర పడేస్తే ఏమొచ్చిద్ది అని చెప్పేసి నేను అన్నం పడేయనండి. అన్నం నీకు మసాలా అన్నంలో కానీ పులిహోర కానీ అలాంటివి చేస్తాను. మా పిల్లలు ఇష్టపడతారు, బాగుండి తింటారని. అందుకని ఎక్కువ నేను అలాగే చేస్తాను. పులిహోర అందరు నిమ్మకాయతో చేస్తారు కదా, ఇంక ఇంట్లో నిమ్మకాయలు లేవు. కానీ చింతపండుతో బాగుంటుంది, ఆ టేస్ట్ అలాదు బాగుండిద్దండి. చింతపండుతో పెద్ద పని అని చెప్పి చింతపండుతో ఎవరు చేయరు, కానీ నేను చింతపండుతోనే చేశాను, బాగుంది. అన్నం పడేసుకోమాకండి, వేస్ట్ చేయకూడదు, వేస్ట్ ఖర్చులు ఎందుకండి. అన్నం ఎట్లా చేసుకుంటే టిఫిన్ కూడా కలిసి వచ్చింది కదా, నలుగురు తినేసేస్తే అయిపోయిద్ది. పడేస్తే మనకి ఏమొచ్చిద్ది? పడేసిన వేరే వాళ్ళకి పెట్టిన పుణ్యం అన్న వచ్చిద్ది, కానీ పడేస్తే ఏమొచ్చిద్దండి. ఒకసారి ఈ చింతపండుతో ట్రై చేయండి. అందరికి వచ్చు, కానీ నేను ఇంట్లో తయారు చేశాను. చూసి నచ్చితే లైక్ చేయండి.